హాయ్ అండి, welcome back to my channel NC ideas. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇప్పుడైతే లాంగ్ ఫ్రాక్ వేసుకున్నానండి. ఇది కొత్తదే, అంటే ఎప్పుడో ఒకసారి సరిపోతుందా లేదని మధ్య మధ్యలో వేసి చూశాను కానీ. సో ఈరోజు ఏంటంటే స్పెషల్ ఫ్రైడే రోజున మార్చ్ 15th. So ఈరోజు మా Anniversary అనమాట. సో ఎప్పుడు కూడా ఏదో ఓకే ఓకేలానే జరుగుతుంది, డల్గా ఏంటో తెలియదు. ఆ రోజే డిస్టర్బెన్స్ అన్నీ వస్తాయన్నమాట. సో బట్ చివరికి అయితే ఏదో ఒకటి జరుగుతుంది. సో మార్నింగ్ అయితే ప్రశాంతంగా పూజ అయితే చేసుకోగలిగాను, అంతే. ఇంకా అక్కడే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అనమాట. సో ఇంకా ఫ్రాక్ అయితే వేసుకుంటాను, నా పనులు నేను కంప్లీట్ చేసుకుంటాను అనమాట. సో ఇదైతే ఇప్పుడైతే పూజ అయితే ఇది ముందు తీసిన క్లిప్ అండి. నేను పూజకి అన్నీ సర్దుకునేటప్పుడు మా వాడు తీసాడు అనమాట. సో వాడు వచ్చి మార్నింగ్ ఇప్పుడు 6:30 అనమాట. మొత్తం అన్నీ నేను ముందు రోజే అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకొని పేపర్ అది వేసుకున్నాను. సో శుక్రవారం రోజునైతే దేవుడి ఫొటోస్ అవి కూడా తీయను, పూజా మాత్రం నుంచి తీయకూడదు కదా, అందుకనేసి ముందు రోజే క్లీన్ చేసేసుకుని అన్నీ కూడా మోపు పెట్టేసుకుని బయట అంతా క్లీన్ చేసుకున్నాను. సో ఇంకా ఫ్రైడే రోజున క్లీనింగు అలాగే Anniversary క్లీనింగ్ అన్నీ కూడా అయిపోయాయి అనమాట. అన్నీ ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇంకా మొక్కలకైతే వాటర్ వేస్తున్నానండి. ముగ్గులు అవన్నీ నైటే పెట్టేసుకున్నాను అనమాట. సో మా లూసి రూబీ చూసారా, ఇక్కడ ఇలా ఉంటుంది వీటితోటి. ఇంకా మొత్తం అక్కడ పెట్టేసుకున్నాను. ఇంక ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయింది. సో ఇంకా ఏంటి ఏదో చేస్తున్నానండి ఇక్కడ మొత్తం అన్నీ కూడా. కిచెన్ సామాన్లు తీసుకొచ్చుకున్నాం కదా, అవన్నీ సర్దుతున్నాం అనమాట. ట్రైపాడ్ పోయిందని చెప్పాను కదా, శివరాత్రి రోజు అనుకుంటాను. సో ఆ రోజు పోయింది. సో చిన్నది ఒక 250ది చిన్నగా ఉన్నది తీసుకున్నాను. సో యూజ్ అవుతుంది కదా అనేసి ఇదైతే మా వాడు తీసాడు అనమాట. సో ఇది నేను 250 బడ్జెట్లో తీసుకున్నాను. సో అన్నీ ఒకేసారి ప్రాబ్లం వస్తాయన్నమాట, ఎలక్ట్రిక్ ఐటమ్స్ అయినా. సో ఇంట్లో అయినా ఒక్క ప్రాబ్లం వచ్చిందంటే దాని గుమ్ము కూడి ఎన్ని వస్తాయంటే అసలు అన్నీ ఒకేసారి నెత్తిన పడిపోతాయి అన్నమాట. మనం అన్నీ కూడా ఫేస్ చేయాలి, తప్పదు, అది తప్ప మనం ఏం చేయలేము. సో అందులో ఒకటి ఈ ట్రైపాడ్ ఒకటి, ఇంకా ఇది కూడా నాకు హ్యాండ్ ఇచ్చింది, దీన్ని కూడా తీసుకోవాల్సి వచ్చింది, తప్పదు. ఇంకేం చేయలేము, యూజ్ అవుతుంది కదా, ఏమో చేస్తూ ఉంటే ఎప్పటికైనా మెరాకిల్ జరగచ్చు కదా, ఎప్పుడు మనం ఇలానే ఉండిపోం కదా. సో దానికోసం దీన్ని కూడా తీసుకున్నాను అనమాట.
ఇంకా ఏంటి, బెడ్ మీద బెడ్షీట్ లేదండి, ఎందుకంటే ఈరోజు క్లీనింగ్ చేసే ప్రాసెస్లో ఉన్నాను. ఇదైతే ఫ్రైడే ముందు రోజును. సో అది క్లీనింగ్ చేసే ప్రాసెస్లో ఉన్నాను, బెడ్షీట్ అందుకని వేయలేదనమాట. మా వాడు సెట్ చేసే పనిలో ఉన్నాడు, వీడియో కూడా వాడే తీసాడనమాట, ఎంత హైట్ వస్తుంది ఏంటి అన్నది కూడా. సో నాది ముందుదైతే చాలా అది స్ట్రాంగ్ అండ్ హైట్ కూడా ఎక్కువ అనమాట. ఇదైతే ఏదైనా టేబుల్ మీద అలా సెట్ చేయాలి, బట్ ఇంకా మనం ఏం చేయలేం, మన బడ్జెట్లో ఇదే వచ్చింది కాబట్టి. సో స్టాండ్ వచ్చేసి పాత దాందే తీసి వేసాడు, అది స్ట్రాంగ్గా ఉండింది. ఇదైతే కొంచెం డెలికేట్గా ఉందనమాట, దాన్ని ఫిక్స్ చేసాడనమాట. సో మా వాడు అలాంటి పనులు చేస్తాడండి. కొంచెం ఇది స్ట్రాంగ్గా ఉందనమాట పాతది. సో మనకి ఏదోలాగా నాకు ట్రైపాడ్ అయితే ఇంపార్టెంట్ కదా, అంటే ఎవ్రీ టైం వాడట్లేదులేండి. సో ఒక్కొక్కసారి అయితే మొబైల్ చేత్తోనే పట్టేసుకుని కంటిన్యూ చేస్తున్నాను, లేదంటే కబోర్డ్లోనో గోడకో ఆనించుకుంటున్నాను. సో ఒక్కొక్కసారి అంటే కంటిన్యూగా నేనేమి వ్లాగ్స్ ఏమీ తీయట్లేదు కూడా, ఎక్కువ మ్యాక్సిమం షార్ట్స్ కొన్ని తీస్తున్నాను. సో నిన్న కూడా అంటే ఈరోజే పోస్ట్ చేస్తున్నాను, నెక్స్ట్ డే నేను వెళ్ళిన డీమార్ట్కి వెళ్ళిన రోజున అయితే అది ఇంటికి రాగానే పోస్ట్ చేశాను షార్ట్స్ అయితేను. సో అంతే, ఇంకా దీన్ని ఫిక్స్ చేసాడు. ఇది ఉండేది, సో ఇది తీయకుండా పాతదే సెట్ చేసాడు అనమాట, మొబైల్ పెట్టుకునే స్టాండ్ బట్టి. ఇదైతే హైట్ వచ్చేసి 3 స్టెప్స్ ఉన్నాయి, కానీ పాతదంత పొడవు రాలేదు, అంత పొడవు. సో ఎలా అయితేనో ట్రైపాడ్ అయితే నాకైతే వచ్చిందండి. 4 డేస్లో అమెజాన్లో బుక్ చేశాను అనమాట. సో అమెజాన్ ప్రోడక్ట్స్ అయితే కొంచెం మంచిగానే ఉంటాయి. అంతే. ఎంత వచ్చింది. సో నాదైతే నాకన్నా హైట్గా వచ్చిందండి పాత స్టాండ్, బట్ అది ఇంకా ఇదైతే అంత రాలేదు. సో ఇంకా చిన్న షార్ట్ చూపించాను కదా కిచెన్ ఐటమ్స్ సర్దేది, ఇదైతే మా వాడు సర్దేస్తున్నాడండి. నేను అన్నీ కవర్లు ఓపెన్ చేసేస్తున్నాను, మా వాడు అన్నీ సర్ది పెట్టేస్తున్నాడు అనమాట, ఆనియన్స్ అవన్నీ కూడా. సో వాడికి ఏంటంటే కొంచెం సర్దడం అవి కూడా ఇష్టము, ఏ డబ్బా ఎక్కడ పట్టాలో కూడా వాడే పెడతాడనమాట. సో నాకు కూడా ఇంట్రెస్టే సర్దడం, ఈ మధ్య అంత ఇంట్రెస్ట్ ఉండట్లేదు, సో బద్ధకంగా ఉంటుంది. సో సమ్మర్ ఒకటి స్టార్ట్ అయిపోయింది, ఏ పని చేయలేమండి. సో గాలి వేయట్లేదు కదా, సో కిచెన్లో ఉండాలంటేనే భయం వేస్తుంది. ఇది ఈవినింగ్ వాళ్ళ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత మొత్తం అవన్నీ కూడా సర్దుతున్నాడు అనమాట. నేనైతే వీడియో తీస్తున్నాను. సో ఆనియన్స్, పచ్చిమిర్చి అవన్నీ సెపరేట్ చేస్తూ ఉన్నామన్నమాట. సో ఇంకా చాలా సర్దాలి. సో నేను చిన్న క్లిప్ తీసేసి తర్వాత నేను కూడా సర్దానులేండి. పచ్చిమిర్చికి అయితే వేరే బౌల్ తీసుకుని వాటిని సపరేట్ కానీ. సో ఎలా అయితే సర్దేసేమో, అంటే ఇవి ఇందులో వేస్తున్నాడు కదా, అవేమో కిందకి పడిపోతున్నాయి, అప్పుడు మళ్ళీ టబ్ తీసుకున్నాను. సో ఇంత హైట్ అయితే వచ్చిందనమాట. సో ఇంత హైట్ అయితే నాకు సరిపోదు, బట్ ఏం చేయలేం, మన బడ్జెట్కి అదే వచ్చింది. సో ఇది కూడా అంత ఎక్కువ రోజు రావాలి. సో అదైతే 2 years 3 years వచ్చిందని దాన్ని అయితే బీభత్సంగా వాడాను. ఎందుకంటే అటు ఇటు తిప్పేసేదాన్ని, కౌంటర్ టాప్ మీద పెట్టేసేదాన్ని. అది చాలా స్ట్రాంగ్గా ఉండేది. సో ఏదైనా వస్తువు పోతేనే దాని వాల్యూ తెలుస్తుంది అనమాట. ఉన్నంతసేపు సరే దాన్ని అక్కడ పడేసి ఇక్కడ పడేసి, సో కింద మీద దాన్ని తిప్పి తిప్పి పట్టేదాన్ని. సో స్కూల్కి కూడా అకేషన్స్ ఏమన్నా ఉంటే వాళ్ళ ఫొటోస్ తీసుకెళ్ళడానికి తీసుకెళ్ళేవారు. అలా తీసుకెళ్ళడం వల్లే అది కొంచెం డ్యామేజ్ అయిపోయింది అనమాట. దీని కవర్ అయితే వరస్ట్గా ఇచ్చాడండి. ఫస్ట్ది అయితే స్ట్రాంగ్ అండ్ దాని ప్యాకింగ్ కూడా బాగుండింది. సో ఇలా అయితే నా రోజు మొత్తం గడిచిందనమాట. సో ఇంకా ఇలా ఈవినింగ్ అయిపోయింది ఇంకా.
సో నిన్నటి వ్లాగ్కి కంటిన్యూ చేయలేదు కదండి. సో ఇంకా ఆ వ్లాగ్ అయితే ఎండ్ చేద్దామనేసి తీసాను అనమాట. శారీ క్లారిటీగా కనిపిస్తుంది ఇప్పుడు మిర్రర్లో కూడా. సో ఓకే, ఇప్పుడే పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళారు. హాయ్ అండి. సో నిన్నైతే వ్లాగ్ అయితే కొంచెం కొంచెంగా తీసానా, సో వ్లాగ్ అయితే ఎండ్ చేయలేదు. సో ఈరోజు సాటర్డే, సో అందుకే ట్రెడిషనల్గా అయితే శారీ కట్టుకున్నాను అనమాట. సో ఈ మధ్య అయితే శారీస్ ఎక్కువే కడుతున్నాను, సో ఏం చేసుకుంటాం అనేసి. సో ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళారు. టైం వచ్చేసి 10 అవుతుంది. సో వంట అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను అనమాట. లైటింగ్ కొడుతుంది. సో నేను ఏదో చేస్తున్నానని మా లూసీ వచ్చింది చూడండి. లూసీ, రూబీ, రూబీ, మా రూబీ లూసీ అయితే హాల్లో ఉంది. సో సమ్మర్ ఉంది కదా, సో కట్టుకున్నాను కానీ ఎప్పుడు ఇప్పేయాలా అని ఉంది. సో ఇంకా వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఓకేనా? మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye, thank you for watching.